అండి, welcome back to our channel KV mahi creatives. ఇక్కడైతే మన ఛానల్లో ఈరోజు ముందుగా కిచెన్ రూమ్లో అంతా నేనైతే నీట్గా పెట్టేస్తాను అండి. స్టవ్ అయితే నీట్గా కడిగేసి తూడ్చేసుకున్నాను. చూసారా, ఎక్కడ జిడ్డు మరక లేకోకుండా. సో ఇలా ఉండడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందండి. ఎక్కడ తిన్నావు అక్కడే సింక్లో అలా పెట్టుకోవడం వల్ల మంచిది కాదు. సో ఇలా నీట్గా ఒకరోజు ముందే నైట్ రోజు నేను అంత క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ కొంచెంగా వాటర్ వేసి స్టవ్ తూడ్చేస్తాను. సో నెక్స్ట్ అయితే గడప పూజ అండి. మెయిన్గా మనకు లక్ష్మీ ద్వారం అంటే కళకళలాడుతూ ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందండి. ద్వారలక్ష్మి పూజ అంటారు. మనకు ఎప్పుడైనా మనము ఇల్లు గృహప్రవేశానికి ఏదైనా కానీ ఫస్ట్ ద్వారలక్ష్మికే పూజ చేస్తాం కాబట్టి మనకు ఎంత గడప ఎంత అలంకరణతో ఉంటే లక్ష్మీదేవికి అమ్మవార్లు అలంకార ప్రియులు అంటారు కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే గడపకు మెయిన్గా ఇలా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గుతో అలంకరించుకోవాలండి. సో ముగ్గు రాలేకున్న వాళ్ళు నార్మల్గా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకున్న సరిపోద్దండి. సో నేనైతే ఇలా ముగ్గు వేసుకుంటాను, చాలా కళగా ఉంటుంది. తర్వాత పసుపు రాయడం వల్ల గడపకు ఏ యాంటీబ్యాక్టీరియా ఇంట్లో కూడా రాదని నమ్మకం మన పూర్వీకులు చెప్తూ ఉంటారు కదా, నేను కూడా అదే ఫాలో అవుతూ ఉంటాను అండి. ఇంకొకటి లక్ష్మీదేవికి చాలా ఇష్టంగా అంటే పసుపు, ఉప్పు, తర్వాత అమ్మవార్లకైతే మెయిన్గా కుంకుమ పసుపుతోనే అర్చన చేసుకుంటాం కాబట్టి ఇలా అలంకరించుకోవడం వల్ల అమ్మవార్లకైతే చాలా ఇష్టమని నేను విన్నా అండి. ఇంకా ముగ్గు పిండితో పెట్టుకోవడం వల్ల ఇంకా మంచిదండి. సో నాకైతే ముగ్గు పిండి అవైలబిలిటీలో లేకుండే అందుకని ముగ్గుతోనే పెట్టుకుంటున్నాం. ముగ్గు అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ కుంకుమ పసుపుతో కొంచెంగా అలంకరించుకుంటా అండి. ముగ్గు మధ్యలో ఇంకా నిండుగా బాగా కనిపిస్తుంది గడప అయితే. సో ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. నేనైతే ఇలాగా ఫ్రైడే, ట్యూస్డే ఇలా చేసుకుంటా, మళ్ళీ పండగలప్పుడు ఇలా చేసుకుంటా. డైలీ పెట్టుకోవడం వల్ల మంచిదే, నేను డైలీ కూడా పెట్టుకుంటాను. కొన్ని కొన్నిసార్లు నాకు వీలు కాలేనప్పుడు మంగళవారం, శుక్రవారం మాత్రం ఖచ్చితంగా ఇలా చేస్తా అండి. చూసారా, గడప ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. తులసి కోట ముందు కూడా చిన్నపాటి ముగ్గు వేసుకున్నా అండి. చూసారా, ఫైనల్గా ఇలా ఉంది. ఇంకా పూజా గదికి వస్తే పూజా గది మనం నీట్గా శుభ్రం చేసుకోవాలండి ఎప్పటికప్పుడు. పూజ చేసేటప్పుడు దేవుడి పట్టాలు మనము రోజు కాకపోయినా వారానికి ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది ప్రవేశిస్తుందండి. చూసారా, చిన్నపాటి అమ్మవారి విగ్రహము పూజ అయితే కంప్లీట్ అయింది. తులసి కోట దగ్గర కూడా చిన్నపాటి ముగ్గు వేసుకున్న పసుపు రాసేసి ఇలా చూసారా ఎంత కళగా కనిపిస్తుందో తులసి కోట అనేది.
సో ఇలా అయితే ఇంకా నేను పూజ కంప్లీట్ చేసుకున్నా అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.